హలో అండి అందరికీ. నేను ఈ వీడియోలో గర్భరక్షాంబిక టెంపుల్ గురించి చెప్దామనేసి అనుకున్నాను. గర్భరక్షాంబిక అంటే పార్వతీదేవేనండి. ఇది వచ్చేసి తంజావూరు జిల్లా, తమిళనాడు అండి ఇది స్టేట్. తంజావూరు జిల్లాలోని తిరుకారు కావూరు అని విలేజ్ అనమాట. ఆ విలేజ్లో అమ్మవారు పార్వతీదేవి గర్భరక్షాంబికా దేవిగా వెలిసారు. అండ్ శివుడు వచ్చేసి శ్రీ ముల్లైవనాథ స్వామి పేరుతో ఆయన వెలిసారనమాట. ఇది తమిళనాడులోని తంజావూరు జిల్లాలో ఉంటుందండి. తిరుకారు కావూరు అనమాట విలేజ్ నేము. ఇది ఆలయ చరిత్ర ఏంటంటే, ఒకనాటి మహర్షి నీతరుని భార్య గర్భవతిగా ఉంటుందండి. ఆమె భర్త తపస్సులో నిమగ్నమై ఉన్నారు. ఆ సమయంలో ఆమె గర్భానికి అపాయం ఏర్పడుతుంది అనమాట. ఆ ఆపద సమయంలో అంబికాదేవి ప్రత్యక్షమై ఆమె గర్భాన్ని కాపాడి పుత్రోత్పత్తిని అంటే డెలివరీ చేశారనమాట. అది అందువల్ల అమ్మవారు గర్భరక్షణం చేసే తల్లిగా భక్తులచే కొలవబడుతున్నారు. అందుకనే అమ్మవారికి గర్భరక్షాంబికగా పేరు వచ్చిందండి పార్వతీదేవికి. ఈ ఆలయం వచ్చేసి చోళరాజుల కాలంలో నిర్మించారనమాట. ఇదంతా కూడా ఓల్డ్ టెంపుల్ అండి. ఓల్డ్ కన్స్ట్రక్షన్ అంతే. రాయి నల్లరాతి కన్స్ట్రక్షన్ ఉంటుంది కదా, ఆ కన్స్ట్రక్షన్ అనమాట అంత టెంపుల్ అంతా కూడా. ఇక్కడ శివుడు వచ్చేసి పుట్ట మట్టితో అతను లింగంగా వెలిసారనమాట. అందుకని శివుడికి అక్కడ అభిషేకాలు ఏం జరగవండి. ఆ పుట్టమట్టి వల్ల అభిషేకం అయితే శివుడికి జరగదు అక్కడ ఆ టెంపుల్లో. గణేష్ కూడా మనకి స్వయంభూగానే వెలిసారండి అక్కడ ఆ టెంపుల్లో. ఇక్కడ అమ్మవారు గర్భవతుల ఆరోగ్యం కోసం, సురక్షితమైన ప్రసవం కోసం అమ్మవారిని ప్రార్థిస్తారు. ఎవరైనా ఇప్పుడు మనకి ప్రెగ్నెన్సీగా ఉన్న వాళ్ళు నార్మల్ డెలివరీకి, సుఖప్రసవానికి ట్రై చేసేవాళ్ళు ఒక ఆయిల్ ఇస్తారనమాట ఆ టెంపుల్లో. ఆయిల్ మనకి కాళ్ళకి చేతులకి రాసుకోమంటారు. అలా రాసుకోవటం వల్ల అమ్మవారు అనుగ్రహం కలిగి నార్మల్ డెలివరీ అవుతుంది, ఫ్రీ డెలివరీ అవుతుందని నమ్మకం అనమాట. సంతానలేమి నివారణ అంటే ఎవరికైనా పిల్లలు లేకపోయినా కూడా అక్కడ అమ్మవారిని దర్శించుకొని అక్కడ ఏం చేస్తారంటే, అక్కడ అమ్మవారి పాదాలు ఉంటాయండి గడప మీద. అక్కడ ఆ పాదాలతో నెయ్యితో అభిషేకం చేపిస్తారు. ఆ అభిషేకం చేపించేసి అక్కడ కూర్చోబెట్టి పూజ చేస్తారు పూజారి పిల్లలు లేని వాళ్ళకి. అక్కడ పక్కనే మనకి శివుడు మల్లైవనాథ స్వామి ఉంటారండి. సుబ్రహ్మణ్య స్వామి ప్లస్ మనకి వినాయకుడు కూడా అక్కడే కనిపిస్తారు. ఇక్కడ శివలింగము తాజా పూల మధ్య వెలిసిందిగా పూర్వకాలం నుండి చెప్పబడుతుంది. ఇక్కడ గర్భిణీ స్త్రీల ఆరోగ్యం, సురక్షిత ప్రసవం కోసం నిర్వహించే పూజలు కూడా ఉంటాయి. ఇన్ కేస్ అక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు, ప్రెగ్నెన్సీలో ఉన్న వాళ్ళు వెళ్ళినట్టయితే మనకి అక్కడ నార్మల్ డెలివరీ కోసం పూజలు కూడా చేస్తారు.
సంతాన ప్రాప్తి కోసం పూజలు కూడా చేస్తారు. ఇక్కడ మనకి పిల్లలు లేని వాళ్ళు వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని అక్కడ నెయ్యితో అభిషేకం చేసుకున్న తర్వాత నెయ్యి ప్రసాదం ఇస్తారండి. ఆ నెయ్యి ప్రసాదం వచ్చేసి 41 రోజులు తినమంటారు. ఆ నెయ్యిని మనం నార్మల్ ఆవు నెయ్యిలో కలిపేసుకొని మనం ఏదన్నా దానిలో మనం వేసుకొని తినాలి. ఆ 41 డేస్ కూడా నాన్ వెజ్ తినకుండా ఉంటారు. అది ఆ నెయ్యి ప్రసాదం తినని రోజులు కూడా నాన్ వెజ్ తినొద్దని చెప్తారు. ఇంకా కొన్ని నియమాలు చెప్తారు. అక్కడికి వెళ్తే పూజారి ఉంటారు. ఆ తర్వాత మళ్ళీ ప్రెగ్నెన్సీ వచ్చాక బేబీని తీసుకొని రమ్మని కూడా చెప్తారు, అమ్మవారికి చూపించాలని చెప్పేసి. మనకి ప్రెగ్నెన్సీగా ఉన్నవాళ్ళు కానీ సంతానం లేని వాళ్ళు కానీ అమ్మవారి స్తోత్రం ఉంటుంది. ఆ స్తోత్రం డైలీ చదువుకున్నట్టయితే పిల్లలు లేని వారికి పిల్లలు కలుగుతారని చెప్పేసి, పిల్లలు ప్రెగ్నెన్సీగా ఉన్న వాళ్ళకి ఆ బేబీని ఎప్పుడు కాపాడుతుందని చెప్పేసి, నార్మల్ డెలివరీ అవుతుందని చెప్పేసి ఒక నమ్మకం అనమాట. ఈ టెంపుల్ అయితే చాలా బాగుంటుందండి. తంజావూరుకి దగ్గరలో ఉంటుంది, 20 కిలోమీటర్స్ ఉంటుంది. మేము వెళ్ళామండి ఒకసారి. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. ఎవరికైనా ఇట్లాంటివి నేను చెప్పాను కదా, ఆ ఇష్యూస్ ఉన్న వాళ్ళు వెళ్ళి అమ్మవారిని దర్శించుకోవచ్చు. Thanks for watching.